జగిత్యాల పట్టణంలోని 35వ వార్డులో 45 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణం పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు శంకర్ మఠంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జగిత్యాల పట్టణ అభివృద్ధికి కృషి చేస్తానని, 35వ వార్డులో వర్షాకాలంలో డ్రైనేజీ అతిపెద్ద సమస్య అని దాన్ని పరిష్కరించడం జరిగిందని అన్నారు. ప్రభుత్వంతో కలిసి పనిచేసి జగిత్యాలను అభివృద్ధి చేసి జగిత్యాల ప్రజల రుణం తీర్చుకుంటారని అన్నారు. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేస్తానని, పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేస్తామని అన్నారు. ఐటీఐను అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ గా మార్చి విద్యార్థులకు ఉపాధి అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో కమిషనర్ స్పందన, నాయకులు అడవాల లక్ష్మణ్, గోలి శ్రీనివాస్, జయశ్రీ, బొలుసని శ్రీనివాస్, టీవీ సత్యం, సిరిసిల్ల శ్రీనివాస్, టీవీ సూర్యం, డిఈలు వరుణ్, ఏఈ అనిల్, టీపీఎస్ శ్రీకర్, మున్సిపల్ అధికారులు, మాజీ కౌన్సిలర్లు, పట్టణ వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణానికి నిధులు ఏ రకంగా వచ్చినాయి, ప్రతి వాడకు పనులు ఏ రకంగా జరుగుతున్నాయి అనేది స్వయాన అదేవిధంగా మా మీడియా మిత్రుల ద్వారా కొందరు అరే జగిత్యాలకే నిధులు ఎక్కువ వచ్చినాయని చెప్పి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే మీరు అందరూ కూడా వింటూ ఉన్నారు. ఇన్ని మధ్యలో కూడా అన్న జగిత్యాలకి ఇన్ని నిధులు వచ్చినాయి. మరి వాస్తవం దాదాపు 150 కోట్ల వరకు మనకు మున్సిపాలిటీకి నిధులు రావడం, అందులో కడు పేదస్తులు రేపటి నాడు ఈ పట్టణ నలుమూల నుంచి పోయే డబుల్ బెడ్రూమ్ దగ్గర నీళ్లు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులు కావచ్చు, కరెంటు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఏ వాడకు కూడా రాజకీయాలకు అతీతంగా కొందరు నాతో ఉండొచ్చు, కొందరు నాయకులు కొందరు దూరం ఉండొచ్చు, కానీ ఒక శాసనసభ్యులుగా అందరికీ శాసనసభ్యులు కాబట్టి ప్రత్యేక నిధులు జగిత్యాల పట్టణానికి తీసుకొచ్చి ఇవాళ ఈ 35వ వార్డు అంటే ఇక్కడ నుంచి మొదలైతే మరి అటు మా ఈ శివవీధి, రామ మందిరం, బుక్కవాడ, మన మోచి బజారు అదంతా కూడా కలుపుకొని ఇది వస్తుంది మనకు పాత బస్ స్టాండ్ దానిలో కూడా మరి చాలా కోట్ల రూపాయల నిధులు వెచ్చించడం జరిగింది. కోట్ల రూపాయలు ఈ రోజు ఒక్కరోజే 45 లక్షల రూపాయల పనులు జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు కూడా సారగవసంతి అంటే మనందరికీ తెలుసు. నేను గీనే పుట్టి పెరిగింది, ఇప్పటికి ఇల్లు ఉన్నది. ఇక్కడ చదువుకున్న వీక్లీ బజార్ పోతుంటే మేము పోతుంటే వాన పడితే కొట్టుకపోతాం అన్నంత పరిస్థితి ఉంటుండే. చాలామంది ఆ పక్కనున్న బ్రాహ్మణ పెద్దలు అన్నారు, ఓసారి పందులు కూడా అబౌటి కూడా కొట్టుకపోయినా ఇళ్ళకి వచ్చినాయి. అట్లాంటిది మా ఇంజనీరింగ్ అధికారులు, ఇంజనీర్లు మంచిగా ప్లాన్ చేసి ఈరోజు మంచి డ్రైన్ కట్టడం వల్ల నీళ్ళు రోడ్డు మీద వచ్చింది. సో ఈ రోడ్డు చాలా పాత రోడ్డు. నా మిత్రుడు గంగశంకర్ గీనే ఉంటాడు, మా క్లాస్మేట్. ఎప్పుడు వస్తుంటే అందరు పరిచయాలే, కానీ క్లాస్మేట్ కాబట్టి ఎక్కువ వస్తుంటుంది. రామగుండం ఉంటున్నాడు, ఈ పక్క బంగ్లా.
మోర్ వెనకటికి వెళ్ళి ఉంటుండే. మరి అట్లాంటి తర్వాత తర్వాత ఇప్పుడు బంగ్లాలే గుణాలు పోయాయి. 20-30 ఏళ్ళకెళ్ళి పాత మోరి శిథిలావస్థ ఉన్నది. కొంత కట్టేటప్పుడు గద్దెలు పోతాయని మనకు అనిపిస్తుంది. కానీ ఈ సందర్భాలు అయిపోయింది. నా దవాఖాన ముందు మోరి కడితే కూడా మొత్తం ఈడి కానీ పోయింది. మనం మామూలుగా చేసుకోమంటాం. ఈసారి కొన్ని పైసలు ఎక్కువ తీసుకొచ్చి ఆ మోర్ల మీద పిల్లలు ఇక్కడ కావచ్చు, బాషెట్టి నవోదయ్ వాళ్ళ ఇంటి దగ్గర కావచ్చు, మా వనమాల సుధాకర్ అన్న వాళ్ళ జావేద్ ఇంటి దగ్గర కావచ్చు, రాజశేఖర్ ఇంటి దగ్గర కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రామ మందిరం కూడా మనకు చాలా ముఖ్యమైనది. అక్కడ ఒక భజన మందిరం ఉండాలని చెప్పి 10 లక్షలు మంజూరు చేయించినాం. నేను కూడా అన్ని విధాలు అండగా ఉంటూ ఇప్పటికే ఒక 6 లక్షల రూపాయల బిల్లు కూడా ఇప్పించినాం. సొంత కూడా నేను కొన్ని నిధులు ఇచ్చిన దాన్ని తొందరగా పూర్తి చేసుకుంటూ ఈ ప్రాంత పెద్దలు అందరూ కూడా సహకరించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. మరి నిరంతరం Jagityal అభివృద్ధికి అండగా ఉంటున్న గౌరవ ముఖ్యమంత్రి, స్వయానా మున్సిపల్ శాఖ మంత్రి, మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తానంతోటి మనకు ఇన్ని నిధులు ఇవ్వడంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. రకరకాలుగా ఎవరు ఏది మాట్లాడినా అంతిమంగా Jagityal ప్రజలు నన్ను ఆదరించి ఒక్కసారి కాకపోతే రెండవసారి గెలిపించారు. మొదటిసారి ఓడినప్పుడు కూడా ఈ ప్రాంతంలో అందరూ కూడా ఎక్కువ మంది నాకు ఓట్లయితే నాకు అప్పుడు కూడా మెజార్టీ వచ్చింది ఈ ఏరియాలో. మరి అలాంటి మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ రుణం తీసుకునే భాగంలో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నా. దీంట్లో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా అధికారులకు సహకరించి మన పనులు చేసుకోవాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా పూర్తి పారదర్శకత, ఎక్కడ కూడా సంజయ్ కుమార్ అనేటోళ్ళు ఒక ఇల్లు ఆపలేదు, ఒక్కళ్ళకు లేనో బంగ్లా ఉన్న వాళ్ళకి ఇవ్వని చెప్పలే. అంతకుముందు ఇండ్లు కట్టుకున్న వాళ్ళు, బేస్మెంట్లు కట్టుకున్న వాళ్ళు కూలిపోయి ఉంటే ఆడ 859 ఇండ్లు ఉన్నాయి, అవి అందులో అర్హులను చేసి ఇవ్వమని చెప్పి పైన మంత్రుల దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గరికి, మున్సిపల్ కమిషనర్ కూడా ఆ లెటర్ ఫార్వర్డ్ చేసాం అన్ని గ్రూపులలో. అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి Jagityal పట్టణ ప్రజలకు. ముఖ్యంగా విద్యా వైద్యం కూడా చాలా అవసరం. ఇండ్ల విషయంలో అత్యధిక ఇండ్లు వచ్చినాయి, అత్యధిక ఇండ్లు, బ్రహ్మాండమైన దవాఖాన వచ్చింది. అక్కడ మళ్ళా 200 కోట్ల రూపాయల మంజూరు వచ్చినాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అనుకున్నాం మహిళలకు కాలేజీ మంచిగా ఉండాలి, మహిళా డిగ్రీ కళాశాలకు 5.5 కోట్ల రూపాయలు తెచ్చుకొని బ్రహ్మాండంగా మహిళా డిగ్రీ కళాశాల చేసుకుంటున్నాం. అంటే ఈ రకంగా ప్రభుత్వ పక్షాన ఇటు మౌలిక వసతులు అంటే రోడ్లు, మార్కెట్లు, అటు దవాఖాన్లు, ఇటు బడి, ప్రతి దాంట్లో కూడా మీ అందరి సహకారంతో, అధికారుల సహకారంతో, మంత్రుల సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఎంపీ గారిని కూడా పోయి కలిసి కొన్ని రోడ్లు మంజూరు చేయించుకొచ్చినాం. అటు నిజామాబాద్ రోడ్డు ఇలా బ్రహ్మాండంగా చేసుకున్నట్టే ధరంపూర్ రోడ్డు కూడా చేసుకోబోతున్నాం, 4 లైన్లు.
రేపటి నాడు Jagtial పట్టణం అనేది చాలా గొప్పగా అభివృద్ధి చెందుతుంది. 3 రోడ్లు హ్యామ్ అని కొత్త స్కీమ్ తెచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. హైబ్రిడ్ మాన్యువిటీ మోడల్ అని చెప్పి, అన్యూటీ మోడల్ అని హ్యామ్ స్కీమ్ కింద Jagtial కరీంనగర్, Jagtial ఆర్మూర్, Jagtial మంచిర్యాల 3 కూడా 4 లైన్ల రోడ్లు, 6 లైన్ల రోడ్లు బ్రహ్మాండంగా మంజూరు వచ్చినాయి. సో Jagtial ప్రాంతం అన్ని విధాల అభివృద్ధి చెందే దాంట్లో మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మొన్ననే ఐటీఐ సెంటర్ను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్గా చేసి, ఐటీఐ సెంటర్ను టాటా కన్సల్టెన్సీ వారితోటి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ చేసి 250 మంది విద్యార్థులకు మంచి ఎలక్ట్రిక్ మోటార్లు ఎట్లా చేయాలి, ఇవాళ అంతా ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఆటోలు వస్తున్నాయి. విధంగా ఇలా టిఆర్ నగర్లో బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టి 41 కోట్లతోటి ప్రారంభించుకున్నాం. ఈ రకంగా Jagtial పట్టణ అభివృద్ధిలో నిరంతరం ఉంటున్నాం. మరి కొత్త మార్కెట్ కట్టగానే పాత మార్కెట్ తీసేస్తానంటే నేను అప్పుడే చెప్పిన, అరే నేను పాత గడరక్కడ పుట్టి పెరిగినా ఇల్లు కొత్తది కట్టుకున్నా కావచ్చు. మొన్న దురదృష్టం మా నాన్న 90 సంవత్సరాల వయసులో ఇడిచిపెట్టిపోయాడు. మా నాన్న కూడా ఇక్కడే పుట్టిండు. ఈ మార్కెట్ ఎక్కడికి పోదని చెప్పినాం. అప్పుడు రైతు బజార్ ఓపెన్ చేస్తే చాలా విమర్శించారు. ఇవాళ రైతు బజారు అద్భుతంగా దాదాపు 2-3 జిల్లాల నుంచి హోల్సేల్ అయింది. మరి అది చాలకుంటాయి, అంగడి గతలు చేసినాం, అది చాలకుంటాయి. ఇవాళ బీట్ బజార్ మార్కెట్ 4.5 కోట్లతోటి బీట్ బజార్ మార్కెట్ అభివృద్ధి చేస్తున్నాం. మా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు ఈ మధ్య పూర్తిగా దానిపైన దృష్టి పెట్టారు. అతి తొందరగా పూర్తి చేయించి రైతులకు, వినియోగదారులకు ఉపయోగకరంగా వచ్చే విధంగా మా ఇంజనీరింగ్ అధికారులు కూడా, శానిటేషన్ అధికారులు పాటుపడాలి. మా మహేశ్వర్ రెడ్డి నిన్న ఫోన్ చేస్తే అక్కడనే సాఫ్ చేస్తున్నా అన్నాడు. దీనికి వ్యాపారస్తులు కూడా సహకరించాలి. మరి ముఖ్యంగా మార్కెట్లో వ్యాపారస్తులు మా సోదర సోదరి మనల్ని అందరికీ పరిచయస్తులే ఉంటారు. మీరు కూడా వారిని అందరినీ కూడా మాట్లాడి Jagtial పట్టణ అభివృద్ధిలో రాజకీయాలు ఉండద్దు. ఆ మార్కెట్ దగ్గర దాకా వెనకటి ఉండే కావచ్చు మాకు భూములు, కానీ ఇప్పుడు గుడ్డ భూమి కూడా లేదు. బీట్ బజార్ దాకా మాకు భూములు ఉండే అని చెప్పి వెనకటే చెప్తే మా చిక్కులో ఇప్పుడు పోతాడు అదే ముచ్చట చెప్తున్నాడు మైక్ పట్టుకొని నా సార్. కానీ నాకేం సొంత లాభం కోసం కాదు, Jagtial పట్టణం అన్ని దిక్కులు అభివృద్ధి అయితే బాగుంటుంది. అట్లనే మరి వెనకట రోడ్లు పెద్దగా పెట్టారు కాబట్టి గడియారం కాడ ఇయ్యాలని వ్యాపారం ఉంది. ప్రతి కాడ కూడా ప్రతి సంధి కూడా కట్టేటప్పుడు కొద్దిగా వెనకాలకు జరిగి మంచిగా కట్టుకుంటే మనం మోరి కట్టుకోవచ్చు. ఎందుకంటే వెనకటి కాలం కాదు, ఎందుకంటే ఎడ్ల బండ్లే ఇటుకలు అంతరంగా పోదు. ఇవాళ అంతరంగాలు ఎడ్ల బండి లేకుండా అయిపోయింది మా ఊళ్ళో.
అంటే లారీలు, ట్రాక్టర్లు, కార్లు పోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా సహకరించాల్సిందిగా, ముఖ్యంగా చివరిగా మాట్లాడుతూ శానిటేషన్ విషయంలో మా సోదరిమణులు, మా ఆర్పీలు, మా టీఎంసీ, వివిధ హోదాల సీసీలు, సిఏలు చాలా చెప్తున్నారు. ప్లాస్టిక్ తగ్గించుకునే పరిస్థితులే కానీ పూర్తిగా సన్నం దాంట్లో కూరగాయలు తీసుకొని వచ్చే అది కాలది, కరగది, మురగది, దొడ్డు తీసుకొని పోవాలి. ప్లాస్టిక్ వేరు, పొడి చెత్త వేరు ఇవ్వాలి. దయచేసి ప్లాస్టిక్ కవర్లనే మనం మిగిలిపోయిన అన్నీ వేసిస్తే అవన్నీ కూడా కాల్తలేవు, కరుగుతలేవు, మురుగుతలేవు, గుట్టలు గుట్టలు పేరుకపోతే మనం మళ్ళీ 2 కోట్లు పెట్టి అక్కడ ఒక రోడ్డు కాంపౌండ్ కడుతున్నాం. రేపటి నాడు మళ్ళీ మన ఆటోలు కూడా ఆడికి రానియరు. అక్కడ గుట్టకాడ పెట్టినాం, నర్సింగాపూర్ గుట్టకాడ. దయచేసి పరిశుభ్రత అనేది మన ఇంట్లోకి వెళ్ళి ఇంటి ముందటికెళ్ళి చాలు కావాలి. మన ఇంట్లోకి వెళ్ళి ఇంటి ముందటికెళ్ళి చాలైనప్పుడే ఈ ఊరు బాగుంటుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.